మోదీ, kishan reddyకి ఓట్లు అడిగే నైతిక హక్కు లేదని గ్రేటర్ హైదరాబాద్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు Motha Rohit వ్యాఖ్యానించారు. మోదీ తెలంగాణకు ఇచ్చిందేమీ లేదన్నారు. పదేళ్ల బీజేపీ పాలనలో అన్ని రంగాల్లో తెలంగాణకు అన్యాయం జరిగిందని ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణకు ఇచ్చింది పెద్ద గాడిద గుడ్డు అని ఎద్దేవా చేశారు. ఐదేళ్లుగా కేంద్ర మంత్రి kishan reddy శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు Motha Rohit.
బీజేపీ ప్రభుత్వాన్ని గత పదేళ్లలో కొన్ని కోరికలు కోరింది. ముఖ్యంగా కొన్ని విషయాలు మాట్లాడుకుంటే తెలంగాణ ప్రజలు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్కి జాతీయ హోదాని మరి కోరింది. మరి బీజేపీ రాష్ట్రం ఏమిచ్చింది? బీజేపీ ప్రభుత్వం ఏమిచ్చింది?
గాడిద గుడ్డు, గాడిద గుడ్డు,
తెలంగాణ ప్రజలు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అడిగినరు, మరి బీజేపీ ప్రభుత్వం ఏమిచ్చింది?
గాడిద గుడ్డు,
అదేవిధంగా కృష్ణా గోదావరి జలాల వాటాలు తెలంగాణ ప్రజలు కోరినరు, మరి బీజేపీ ఏమిచ్చింది?
గాడిద గుడ్డు, గాడిద గుడ్డు ఇచ్చింది.
మేడారం జాతర మరి తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవానికి ప్రతీక. అటువంటి మేడారం జాతరకు జాతీయ హోదా కల్పించమని అడిగితే బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది?
గాడిద గుడ్డు,
యావత్ తెలంగాణ అభివృద్ధికి బీజేపీని బీజేపీ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ కానీ మరి యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ పది సంవత్సరాల నుంచి వేడుకుంటుంటే మరి బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది?
గాడిద గుడ్డు ఇచ్చింది.
తెలంగాణ ప్రజలు ఐఏ రాష్ట్రంలో ఒక ఐఐఎం కాలేజీని ఏర్పాటు చేయమని చెప్పేసి అడిగితే బీజేపీ ఏమిచ్చింది? మూసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మూసీ నదిని ఏ విధంగానైనా ఖచ్చితంగా ప్రక్షాళన చేయాలని ఒక సదుద్దేశంతో కష్టపడుతున్నారు. మరి అటువంటి మూసీ ప్రక్షాళనకు ఇదే ప్రధానమంత్రిని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చాలాసార్లు ఇప్పటికే కలిసి మరి విన్ విన్నవించుకున్నారు. నరేంద్ర మోదీ గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చిర్రు, హోంమంత్రి గారు తెలంగాణ రాష్ట్రానికి ప్రచారానికి వచ్చి తిరుగుతున్నారు. సరే, మేము కూడా మరి ఆశించినాం, సరే వాళ్ళు ఎట్లయినా ప్రచారానికి వస్తున్నారు, మరి కనీసం ఓట్ల కోసమైనా మూసీ నది ప్రక్షాళనకి మరి వారు కూడా ఫండ్స్ని కేటాయిస్తారని చెప్పేసి మేము భావించినాం. కానీ మూసీకి ఫండ్స్ మేము ఎక్స్పెక్ట్ చేస్తుంటే తెలంగాణ ప్రజలు మరి మోదీ గవర్నమెంట్ ఏమిచ్చింది?
గాడిద గుడ్డు ఇచ్చింది.
మొత్తంగా చూసుకుంటే ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఈ మోదీ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ ఏమైనా ఇచ్చిందంటే అది పెద్ద గాడిద గుడ్డిచ్చింది.